హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా మరీ మరీ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అయితే ఈరోజు మీకు ఐదే ఐదు నిమిషాల్లో అయిపోయే కర్రీ ఒకటి చేసి చూపిస్తానండి. మీరు టైం పెట్టుకోండి, టైం పెట్టుకొని చూడండి. ఐదు నిమిషాలు దాటితే అప్పుడు నన్ను అడగండి. అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు వీడియో చేసామండి మొన్నే. ఆ వీడియోలో ఆ వీడియో ఏమిటంటే, ఈ గ్రేవీ ఒకటి ఉంటే చాలు ఎన్ని రకాల కర్రీస్ అయినా ఈజీగా చేసుకోవచ్చు అనే దాంట్లో మీకు చూపించాను గ్రేవీని. అయితే చాలా మంది మనల్ని అడుగుతున్నారనమాట, అమ్మ ఏదన్నా కర్రీ చేసి చూపించమని. ఆ గ్రేవీతో ఏంటంటే నాన్ వెజ్, వెజ్ ఎన్ని రకాల కూరలైనా చేసుకోవచ్చు. అయితే నేను ఈరోజు మీల్ మేకర్తో కర్రీ చేసి చూపిస్తాను. అబ్బో, ఈ మీల్ మేకర్తో నా అనుబంధం ఇప్పటిది కాదండి, దాదాపు నలభై సంవత్సరాలది. ప్రతి సంఘటన వెనక ఇప్పుడు ఏదన్నా చేస్తున్నాను అనుకోండి, దాని వెనక నాకు ఫ్లాష్ బ్యాక్లన్నీ గుర్తు వస్తుంటాయి. అది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మీల్ మేకర్ ఎప్పుడంటే అండి, ఫస్ట్ నేను చూసింది తిన్నది కూడా నా పెళ్లిలోనే. నా పెళ్లిలో బిర్యానీలో మీల్ మేకర్ బిర్యానీ చేపించారండి అన్నయ్య వాళ్ళు. అప్పటి వరకు ఏంటంటే రెగ్యులర్గా పులిహోర అవి తిన్నదే మాకు గుర్తు అనమాట. అదే అప్పుడే ట్రెండింగ్లో ఉన్నట్టుంది మీల్ మేకర్ బిర్యానీ. అయితేనండి మా వాళ్ళందరూ ఒకటే గొడవ. మాకన్నా ఎక్కువ జైన్స్, వైశ్యాస్, ఇటు బ్రాహ్మిన్స్ కమ్యూనిటీ ఎక్కువ అని చెప్పాం కదా, వాళ్ళేమో షాక్ తిన్నారు. ఇదేంటి మటన్తో బిర్యానీ పెట్టారు, మేమెలా తినాలి మేమెలా తినాలి తీసేయమని వాళ్ళు. మా వాళ్ళు కూడా అంటే మా కమ్యూనిటీ వాళ్ళు కూడా మటన్ బిర్యానీ పెట్టారు, మటన్ బిర్యానీ పెట్టారు. అంటే అప్పట్లో నా ఇప్పుడంటే నాన్ వెజ్లు పెడుతున్నారు కానండి ఫంక్షన్స్లో, ఆ టైంలో నాన్ వెజ్ పెట్టేవాళ్ళు కాదు. మాకు పెళ్ళయ్యాక పదహారు రోజుల పండుగ రోజు మాత్రమే నాన్ వెజ్ పెట్టేవాళ్ళు. పెళ్లిలో అస్సలు నాన్ వెజ్ వెరైటీలు అనేవి ఉండేవి కాదు. ఇక అందరికైతే చెప్పలేక చచ్చిపోయాం అనమాట, ఇది నాన్ వెజ్ కాదు వెజేను సోయా అని చెప్పి. అసలు ఒక టైంలో అయితే అన్నయ్య వాళ్ళు మైక్ తీసుకొని కూడా చెప్పాల్సి వచ్చిందండి, అంత ఇది అయిందనమాట. అప్పటి నుంచి నాకు మీల్ మేకర్ చాలా నచ్చింది. నేను ప్రతి దాంట్లో ఎక్కువగా ఉపయోగిస్తుంటాను. మీల్ మేకర్ కర్రీ చేశాను అనుకోండి, చపాతీలోకి, రైస్లోకి, పుల్కాకి అన్నిటికి కూడా వాడుతుంటాను. మీరు కూడా తయారు చేసుకొని తిని చూసి ఎంత బాగుందో నాకు కామెంట్స్లో చెప్పాలి. ఇప్పుడు వెళ్ళిపోదాం ప్రాసెస్లోకి చూడండి. ఈ కర్రీకి ముందుగా కావాల్సింది మీల్ మేకర్ అండి.
ఇందులో బాగా సన్నవి ఉంటాయి, ఈ సైజువి ఉంటాయి, ఇంకా పెద్దవి కూడా ఉంటాయి. మీరు ఇట్లా మీడియం సైజు తీసుకుంటే కర్రీకి చూడటానికి కూడా బాగుంటుంది. అవి ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో తగినన్ని నీళ్లు పోసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకోండి. ఈ నీళ్ళన్నీ మరక్కాగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందాక మనం తీసుకున్న మీల్ మేకరు ఈ నీళ్ళల్లో వేసేద్దాం. ఈ మీల్ మేకరు ఈ వేడి నీళ్ళల్లో ఉడకాలన్నమాట. ఉప్పు ఎందుకు వేసామంటే ఈ చప్పదనం లేకుండా ఈ ముక్కలకి ఉప్పు పట్టాలి, అందుకోసం కొంచెం ఉప్పు వేసుకోండి, మరీ ఎక్కువ వేయద్దు, ఎందుకంటే మనం మళ్ళీ కర్రీలో కూడా వేస్తాం కదా, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు వీటిని పక్కన ఉంచేసుకుందాం. ఈ నీళ్ళన్నీ చల్లారిపోవాలన్నమాట. ఇదిగోండి, ఈ నీళ్లు బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని బాగా పిండి వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇట్లా నీళ్ళన్నీ పిండేసేయాలన్నమాట. అన్నీ కూడా ఈ విధంగానే మనం నీళ్లు పిండేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో అర స్పూను తాలింపు గింజలు, ఒక్క ఎండుమిర్చి సన్నగా ముక్కలు చేసి వేసుకున్నాను. అలాగే ఒక్క పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. మనది ఇందులోకి ముఖ్యమైన గ్రేవీ అండి, డీప్ ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసాను అనమాట. ఇది మొన్న మనం తయారు చేసుకొని ఈ ప్యాకింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అన్నమాట. మీరు టైం ఉంటే కొంచెం సేపు ముందు తీసి బయట పెట్టుకోవచ్చు, టైం లేదంటే కనుక అలాగే తీసి డైరెక్ట్గా బాండీలో వేసుకోవచ్చు. ఈ వేడికి ఏంటంటే మనకి కరిగిపోతుంది. ఇదిగోండి, వెంటనే ఇట్లా గ్రేవీ లాగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు దీంట్లో మనం మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. ఉప్పు కూడా చూసి వేసుకోవాలి, ఎందుకంటే మీల్ మేకర్లో వేసాము, మనం గ్రేవీ తయారు చేసేటప్పుడు కూడా ఉప్పు వేసాము కాబట్టి మీ టేస్ట్ని బట్టి ఇది తిని చూసి, అంటే కొంచెం ఈ గ్రేవీని తిని చూసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అప్పుడు మీరు సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం పుదీనాకు, ఇదంతా కలిసే విధంగా బాగా కలిపి ఒక్క అర నిమిషం మగ్గనిద్దాం.
ఇదిగోండి, అర నిమిషం తర్వాత ఇలా ఆయిల్ వదులుతుంటుంది. మీకు గుత్తగా కావాలంటే ఇప్పుడే మీల్ మేకర్ వేసి చేసుకోవచ్చు. కానీ కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కనుక ఈ టైంలో మీకు తగినన్ని వాటర్ పోసుకోండి. ఇలా మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీద్దాము. అదిగోండి, మనకి గ్రేవీ రెడీ అయిపోయింది. అందులో కొంచెం గరం మసాలా గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలపండి. వెంటనే ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ వేద్దాం. ఈ మీల్ మేకర్ బాగా కలిసే విధంగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు అదే విధంగా మగ్గనిద్దాం. మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి, కర్రీ రెడీ అయింది. ఫైనల్లో అర స్పూను ఎండు కొబ్బరి పొడి, అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఇప్పుడు స్టవ్ కట్టేసేద్దాము. ఈ కర్రీని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా, ఈ కర్రీకి పట్టిన సమయం ఐదు నిమిషాలండి. ఇదిగోండి, చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఈజీగా చేసుకోవటమే కాదండి, రుచి కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి చెల్లి చేసిన Meal Maker కర్రీ. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.